కొత్తగా వ్యవసాయంలోకి వచ్చేవారు ముందు మీ భూమిని సిద్ధం చేయండి. మీకు అందుబాటులో ఉన్న వాటితోనే మీ భూమి మీకు బంగారం లాంటి ఎరువులు సంపాదించి పెడుతుంది. మనం ఆచరించే సాగు పద్ధతులే మన భూమిని సారవంతంగా మార్చుతాయి. అసలు భూమిని ఎలా సిద్ధం చేయాలి? వానపాములు భూమిలో ఉంటే వచ్చే లాభాలేంటి? సహజ పద్ధతిలో వాటి ఉనికిని పెంచగలిగితే 90% నేల నిర్మాణాన్ని మెరుగుపరచవచ్చు. సహజ సేద్యానికి ఆదరణ పెరుగుతోంది. కరోనా కాలం నుంచి ఆరోగ్యమే మహాభాగ్యమని, మొదటి ప్రాధాన్యత దానికే ఇవ్వాలని ప్రతి ఒక్కరూ గుర్తించారు. ఈ నేపథ్యంలో కెమికల్స్తో కాకుండా సహజ సిద్ధంగా పండించిన పంట ఉత్పత్తులకు మంచి ఆదరణ లభిస్తోంది. ఇది తెలుసుకున్న కొందరు రైతులు, ఔత్సాహికులు సేంద్రియ సేద్యంపై ఆసక్తి చూపుతున్నారు. ముఖ్యంగా యువత వ్యవసాయంపై మక్కువ పెంచుకుంటున్నారు. కానీ చాలా వరకు సహజ సేద్యంపై అవగాహన కరువైంది. పంట వేస్తే చాలు, ఇది వాడండి ఆర్గానిక్, అది వాడండి ఆర్గానిక్ అంటున్నారు తప్ప అసలు భూమిని సిద్ధం చేసుకోవాలన్న సంగతి మరుగున పెడుతున్నారు. ఇలా చేయడం వల్ల కొత్తగా వ్యవసాయంలోకి వచ్చేవారు అయోమయ స్థితిలో పడిపోతున్నారు. కొత్తగా సేద్యం చేయాలనుకున్న వారు లేదా రసాయన సేద్యం నుంచి ప్రకృతి సేద్యానికి రావాలనుకున్న వారు గాని ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. ముందు మీ భూమిని సిద్ధం చేయండి. పంట సమస్యలు వాటంతట అవే పోతాయి. అందుకు సహజ ఎరువులే ఆధారం. కానీ సహజ ఎరువులు ఎక్కడ లభిస్తాయి? మీకు అందుబాటులో ఉన్న వాటితోనే సహజ ఎరువులు తయారు చేసుకోవచ్చు. అవును, మీ భూమి మీకు బంగారం లాంటి ఎరువులు సంపాదించి పెడుతుంది. ఎందుకంటే మనం ఆచరించే సాగు పద్ధతులే మన భూమిని సారవంతంగా మార్చుతాయి. అసలు భూమిని ఎలా సిద్ధం చేయాలి? రైతులు ఎక్కువ మోతాదులో కెమికల్ ఎరువులు ఉపయోగించడం వల్ల భూమి సారం కోల్పోతుంది. అదిగాక తక్కువ సమయంలో ఎక్కువ దిగుబడులు తీసుకోవాలనే నెపంతో చేతికందిన ఎరువులను అవసరం ఉన్నా లేకున్నా విరివిగా వాడుతున్నారు. దీనివల్ల పంట ఉత్పత్తులు విషపూరితమయ్యి నేల దాని సహజ గుణాన్ని కోల్పోతుంది. ఇందుకోసం మనం ఏం చేయాలి చూద్దాం. భూమిలో సేంద్రియ పదార్థాన్ని పెంపొందించుకోవడమే ఉత్తమ మార్గం. పాడి పశువుల నుంచి లభ్యమయ్యే ఘన, ద్రవ జీవామృతాలు లేదా కంపోస్ట్ ఎరువులు భూసారాన్ని పెంచడంలో సాయపడతాయి. అయితే ఎలాంటి గట్టి నేలనైనా మృదువుగా మార్చే శక్తి ఒక్క వానపాములకే ఉంది. సహజ పద్ధతిలో వాటి ఉనికిని పెంచగలిగితే 90% నేల నిర్మాణాన్ని మెరుగుపరచవచ్చు.
వానపాములు ఖండితాలు గల శరీరాన్ని కలిగి ఉండి భూమిని గుల్లబారేలా చేస్తాయి. కానీ రసాయనాలు వాడిన భూముల్లో వీటి ఉనికి క్షీణిస్తోంది. ఎందుకంటే విష స్వభావాన్ని తట్టుకోలేక భూమి పొరల్లోకి వెళ్ళిపోతాయి. కాబట్టి వాటి ఉనికిని పెంచేందుకు రైతులు కృషి చేయాలి. వర్మీ కంపోస్ట్ ఎలా తయారు చేసుకోవాలి? అసలు వర్మీ కంపోస్ట్ వల్ల లాభాలేంటో చూద్దాం. వర్మీ కంపోస్టింగ్లో వానపాములు కీలక పాత్ర పోషిస్తాయి. వ్యర్థాలను కుళ్ళింపజేయడంలో ఇవి ముందుంటాయి. వర్మీ కంపోస్ట్ అంటే వానపాములు సేంద్రియ వ్యర్థాలను విచ్ఛిన్నం చేయగా తయారైనటువంటి అత్యంత సారవంతమైన ఎరువు. ఈ ఎరువు ఎన్నో పోషకాలను కలిగి ఉంటుంది. సాగుదారులు వారికి అందుబాటులో ఉన్న వాటితో ఈ ఎరువును తయారు చేసుకోవచ్చు. ఇతర ఎరువులతో పని లేకుండా నాణ్యమైన పంట దిగుబడిని తీయవచ్చు. ఎలా అంటారా? వర్మీ కంపోస్టులో ఉండే సేంద్రియ పదార్థాన్ని కొన్ని రకాల సూక్ష్మజీవులు హ్యూమస్గా మార్చుతాయి. హ్యూమస్ అనే ఈ పదార్థం భూమి యొక్క నిర్మాణాన్ని మెరుగుపరుస్తుంది. ఎందుకంటే క్లిష్టమైన పదార్థాలను, పోషకాలను నేల సులభంగా తీసుకునేలా చేస్తుంది. ఇది భూమిలోకి నీరు, గాలి సులభంగా చొరబడేలా చేసి మొక్కల వేర్లు ఆరోగ్యంగా ఎదగడానికి సహాయపడుతుంది. అసలు వానపాములు భూమిలో ఉంటే వచ్చే లాభాలేంటి? నేలను సారవంతంగా మార్చి ఉత్తమ దిగుబడిని అందించడంలో వానపాములు రైతులకు తోడ్పాటునందిస్తాయి. నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం వంటి అన్ని ముఖ్యమైన పోషకాలు వర్మీ కంపోస్టులో సమృద్ధిగా ఉంటాయి. ఇవి మొక్కల పెరుగుదలను వేగవంతం చేసి నాణ్యమైన దిగుబడిని అందిస్తాయి. వర్మీ కంపోస్టులో ఉండే కొన్ని సూక్ష్మజీవులు మొక్కలకు హాని కలిగించే చీడపీడలను నియంత్రించడంలోనూ రైతుకు సాయం చేస్తాయి. ఇంటి వంటశాల వ్యర్థాలను, పండ్లు, కూరగాయల తొక్కలను వర్మీ కంపోస్టు తయారీకి ఉపయోగించవచ్చు. ఇప్పటికే చాలా మంది మిద్దె సాగుదారులు ఈ విధానాన్ని అవలంబిస్తున్నారు. వర్మీ కంపోస్టును తయారు చేయడానికి వానపాములను ప్రత్యేక కుండీల్లో లేదా పెట్టెల్లో పెంచుతారు. వీటికి ఆహారంగా వంటగది కాయగూరల వ్యర్థాలు, పత్రాలు, పచ్చి ఎరువు మొదలైనవి అందిస్తారు. కొన్ని రకాల సహజ ఎరువులు, కషాయాలు తయారు చేసుకునేటప్పుడు అందులో మంచి చేసే బ్యాక్టీరియా వృద్ధి చెందాలంటే వేసవి కాలం ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి. సేంద్రియ ఎరువును సాయంకాలం వేళ భూమిలో వేయటం ఉత్తమం. ఎందుకంటే అది వేడి వాతావరణ సమయంలో వాడినట్లయితే ఆ సూర్యరశ్మిలోని అతినీల లోహిత కిరణాలను తట్టుకోలేక మేలు చేసే సూక్ష్మజీవులు చనిపోతాయి. కాబట్టి చల్లటి వాతావరణం ఉన్నప్పుడు వినియోగించుకోవటం మంచిది. ఈ సేంద్రియ పదార్థాన్ని నేలలో వేసిన తర్వాత మట్టితో కప్పి 1 నుంచి 2 అడుగుల లోతు వరకు తేలికగా దున్నాలి. అప్పుడు భూమిలో కలిసిపోయి నేల సారవంతంగా మారుతుంది. ఈ విధంగా రైతులు అందుబాటులో ఉన్న సహజ వ్యర్థ పదార్థాలు, పంట మోళ్లను వర్మీ కంపోస్టుగా మార్చడం వల్ల వానపాముల సంఖ్య పెరిగి భూమి సారవంతంగా తయారవుతుంది. అలాగే వేసిన పంటనే మళ్లీ మళ్లీ వేయకుండా మారుస్తూ ఉండాలి. ఇలాంటి సాధారణ మెలకువలు పాటించడం వల్ల రైతులు నాణ్యమైన అధిక దిగుబడి తీసుకోవచ్చు. ఎలాగూ ప్రతి పోషకం సేంద్రియ ఎరువు ద్వారానే అందిస్తున్నాం కాబట్టి భూమిలో కర్బన శాతం కూడా పెరుగుతుంది. పైనుంచి మరోసారి ఎరువులు వాడుకునే అవసరం లేకుండా మన భూమే పోషక గనిలా మారిపోతుంది.